Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి ఇన్ని కవర్లు అని అనుకుంటున్నారా? చెప్తానండి. ఆషాఢం వెళ్ళింది, శ్రావణం వచ్చింది. ఈ శ్రావణంలో ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయి, పేరెంటాలు ఉన్నాయి, పూజలు ఉన్నాయి, వ్రతాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కదా. వాటికి సంబంధించిన దానికి అన్ని చీరలు కావాల్సిన వాళ్ళు కావాల్సినట్టుగా చక్కగా ఇలా ప్లీటింగ్ చేయించుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారు కదా. అలా వచ్చినవేనండి ఈ శారీస్. నాకైతే పెళ్లి కూతురు వాళ్ళు ఇచ్చారండి. చూస్తున్నారా, ఆ పెళ్లి కూతురు వాళ్ళు ఇస్తూనే ఎలా ప్యాక్ చేసి ఇచ్చారో. ఒక్కొక్క కవర్కి ఒక్కొక్క పిన్ కొట్టి పేపర్తో చక్కగా ఇదిగో పెళ్లి చీర, తరంబ్రాల చీర, పిన్ని చీర, అత్త చీర అంటూ చక్కగా ప్రతి చీరకి, అదేనండి ప్రతి కవర్కి ఇలా పిన్ కొట్టి ఇవ్వటం చేశారు. ఇచ్చేటప్పుడే చెప్పారండి. ఏమని చెప్పారు ఏంటి అన్నది చెప్తా మీకు. చూసారా, ఈ అన్ని చీరల్ని పక్కన పెట్టేశాను. మళ్ళీ ఇంకా 4 చీరలు ఉన్నాయి. చూస్తున్నారా, ఆ 4 చీరలు, ఈ 4 చీరలు. అవునండి, పెళ్లి కూతురుతో పాటు ఇప్పుడు ఎవరెవరు రెడీ అవుతున్నారు మనందరికీ తెలిసిందే కదా. అందుట్లో మీరు రెడీ అవుతున్నారు, నేను రెడీ అవుతున్నాను. అంటే అర్థం మన చుట్టుపక్కల వాళ్ళల్లో పెళ్లి జరుగుతున్నా మనం కూడా చక్కగా రెడీ అయ్యి వెళ్తున్నామండి. పెళ్లి కూతురు అమ్మ, పెళ్లి కూతురు అత్త, పెళ్లి కూతురు చెల్లి, పిన్ని, మేనమామ భార్య, మేనత్త, వీళ్ళందరూ ఉన్నారా. వీళ్లతో పాటు ఫ్రెండ్స్ కూడా రెడీ అవుతున్నారండి చక్కగా. ఇవన్నీ ఒకళ్ళవేనండి. ఇప్పుడు ఇంకొక ప్యాకెట్, ఇంకొక కవర్ తీస్తున్నాను చూస్తున్నారా, ఇవి కూడా ఇంకొక పెళ్లి కూతురు వాళ్ళయ్యండి. అవునండి, ఒకే రోజు నాకు ఇన్ని చీరలు ఇచ్చారు. చక్కగా ప్లీటింగ్ చేసి ఇవ్వండి అని చెప్పి. నేను ప్లీటింగ్ చేస్తానన్న విషయం నా దగ్గరలో ఉన్న నియర్ బై అందరికీ తెలుసండి. అందుకని చక్కగా ప్లీటింగ్ చేయించుకోవటానికి ముందుగానే ప్లానింగ్ ఉంది కదా. రేపు 7వ తేదీ నుంచేనంటండి పెళ్ళిళ్ళ సీజన్ మొదలు. మరి నాకు నిన్నటి నుంచే మొదలైంది. నిన్న చక్కగా ఇలా ప్లీటింగ్ చేశాను. ఇదిగో ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారా, ఈ చీరల కలర్ కాంబినేషన్ ఒక్కసారి గమనిద్దామా మనము. పెళ్లి కూతురు ఇచ్చేటప్పుడే చెప్పింది, ఆంటీ చీరల్ని కలపని మాకండి ఆంటీ, మళ్ళీ ఆ హడావిడిలో పడిపోయి ఎవరి చీర ఎవరికి వెళ్తుందో తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తగా ప్లీటింగ్ చెయ్యండి అని ముందుగా చెప్పటం వల్ల నేనైతే ముందుగా పెళ్లి కూతురు చీరల వాటికే తీశానండి. అవునండి, పెళ్లి కూతురు చీరలు పొరపాటున ఏ ప్యాకెట్లో వేరే వేరే కవర్లోకి వెళ్ళినా కూడా ఒకే ఇంటికి వెళ్తాయి కాబట్టి చక్కగా వాళ్ళు ఇది ఈ టైంలో ఈ శారీ ఈ టైంలో అని చెప్పి గమనించుకుంటారు. అందుకని నేను ముందుగా పెళ్లి కూతురు చీరలే చక్కగా కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి గమనిస్తూ, ఈ చీర బాగుంది, ఈ చీర ఇంకా బాగుంది, అరే ఈ చీర పర్లేదే అని అనుకుంటూ, చూసారు కదా, పెళ్లి చీర, తరంరాల శారీ, ప్రతాణం శారీ, అలానే పెళ్లి కూతురిని చేసేటప్పుడు శారీస్ అన్నీ ఈ చీరలన్నిటికీ చక్కగా షోల్డర్ ప్లీట్స్ పెట్టేసేసుకుని, కుచ్చిళ్ళ ప్లీట్స్కి పిన్నీసులు పెట్టుకొని చక్కగా ప్రిపేర్ అయ్యి ఎన్ని చీరలు ఒక్కసారి కౌంట్ చేద్దామా? నేనైతే కౌంట్ చేయలేదండి, మీరు కౌంట్ చేశారా? కౌంట్ చేయలేదా మీరు కూడా? కౌంట్ చేసుకుంటే పోతే టైం వేస్ట్ కదండి. ఇదిగో ఇంకా ఇంకా కొన్ని చీరలు అదే టైంలో నేను ఇట్లా ప్లీట్స్ పెడుతున్న టైంలో అదే టైంలో వేరే వాళ్ళు కూడా వచ్చి, మేడం మాకు కూడా శారీస్ ప్లీట్స్ పెట్టివరా అని అంటే ఆ చీరలేనండి ఈ చీరలు. అలానే ఇంకొక పెళ్లి కూతురు వాళ్ళు కూడా ఇచ్చారు కదా, ఇంకొక పెళ్లి కూతురు వాళ్ళవి ఆల్రెడీ కొన్ని చీరలు కాబట్టి గుర్తున్నాయండి. అందుకని చక్కగా అన్ని చీరలు చక్కగా ఇదిగో ఇలా ప్లీటింగ్ చేశాను. చూసారా ఎంత చక్కగా ప్లీట్ చేశానో? అదేనండి, బాక్స్ ఫోల్డింగ్ చేసి చక్కగా అన్ని కవర్లలో సర్ది ఇలా ప్యాక్ చేసేసాను. ఎలా ఉన్నాయి నేను చేసిన ఈ శారీ? నేను చేసినవి కాదండి, ఈ చీరల కలర్ కాంబినేషన్ మీకు నచ్చినాయా? నాకైతే శారీస్ ఇలా ప్లీటింగ్ చేయటం వల్ల ఎంత లక్కో తెలుసా? ప్రతిసారి ఆ కలర్ కాంబినేషన్ అర్థమవుతుంది. శారీస్ కొనుక్కునేటప్పుడు అరే ఈ శారీ ఆ టైంలో ఆ పాప తీసుకొచ్చింది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది, రేటు కూడా ఇంతే ఉంది కదా అన్న ఐడియా అయితే ఉన్నదండి. ఎంత మంచి ఛాన్సు చీరల ప్రీప్లేటింగ్ చేస్తున్నప్పుడు, అవునా? చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయి అన్ని చీరలు. వేరే వాళ్ళవి చేశాను, ఈ పెళ్లి కూతురు చుట్టాలు ఈ పెళ్లి కూతురు చేశాను, అలానే ఇంకొక పెళ్లి కూతురు వాళ్ళవి కూడా చక్కగా ప్లీటింగ్ చేసేసానా. ఎవరై వాళ్ళు ఇవ్వటానికి మళ్ళీ ఆ కవర్లు మాత్రం గుర్తుపెట్టుకున్నానండోయ్. టెన్షన్ పడకుండా హడావిడి లేకుండా చక్కగా ఆ కవర్లలో ఏ కవర్కి ఆ కవర్ చక్కగా సెట్ చేసేసాను. ఆ పాప వచ్చి చక్కగా తీసుకెళ్ళటానికి ప్రిపేర్ అయింది. ఎలా ఉన్నాయి నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? చాలా రోజుల తర్వాత ఇలా శారీస్ని ప్రీప్లేటింగ్ చేసిన వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను కదండి. వేరే వాళ్ళు కూడా ఇంకొక పెళ్లి కూతురు ఇచ్చింది, అలానే వేరే వాళ్ళు కూడా ఇచ్చారు. ఆ చీరలన్నిటికీ ఇదిగో ఇలా మళ్ళీ ఈ చీరలకు కూడా షోల్డర్ ప్లీట్స్, కుచ్చిళ్ళ ప్లీట్స్ పెట్టేసేసాను. ఆ తర్వాత ఐరన్ చేయడానికి రెడీ అవుతున్నాను. ఎలా ఉన్నాయండి నేను ప్లీటింగ్ చేసిన ఈ శారీస్? మంచిగా బాక్స్ ఫోల్డింగ్ చేశానా? మీకు నచ్చినయ్యా? నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అన్నట్టు ఈ చీరల కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా అన్ని చీరలు. ఈ రోజు ఇచ్చిన ఈ చీరలు అన్నీ హైలైట్సేనండి. చాలా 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 బాగున్నాయి. ప్రతిసారి ఏ చీరకి ఆ చీర భలే ఉంది అని అనుకునే అంత మంచిగా అయితే అనిపించిందండి. మీకు కూడా నచ్చుతాయి అనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో
మళ్ళీ కలుద్దామండి.